Hi to all, welcome back to my channel. So ఈ వీడియో వచ్చేసి లేడీస్ కోసం అండి. ఏంటంటే నాలాగే బ్యూటీ పార్లర్కి వెళ్ళలేక ఇంట్లో ఐబ్రో చేసుకోవాలి అని అనుకునే లేడీస్కి మాత్రం ఈ వీడియో అండి. సో ఈ వీడియో చాలా బాగుంటుంది, ప్రత్యేకించి లేడీస్ కోసం కదా. సో పార్లర్కి వెళ్ళాలంటే యాభై రూపాయలు లేనిది ఐబ్రో చేయించుకోవడం రాదు. అదే నేను చెప్పింది, మీషోలో నేను తీసుకున్న ఈ ఐటము ఓన్లీ టూ ఎయిటీ అండి. సో కోడ్ అనేది మెన్షన్ చేస్తా, మీరు కూడా కంపల్సరీ బై చేయండి, మీకు చాలా యూజ్ఫుల్ ఉంటుంది ఈ వీడియో అనేది. సో కంపల్సరీ ట్రై చేసుకోండి. ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే ఈ వీడియో వీడియోలో నేను చూపించినట్టు ఐబ్రోస్ ఎలా చేసుకోవాలో కూడా చూపిస్తాను అండి. సో ఇప్పుడు అనేది ఓపెన్ చేస్తాను. పిల్లలు లేరు, స్కూల్కి వెళ్ళారు కాబట్టి నేనే ఓపెన్ చేశాను. లేకపోతే వాళ్ళిద్దరు కొట్టుకుంటూ నేను చేశాను నేను చేశాను అంటారు. సో ఇప్పుడు చూడండి, సేమ్ ఒక పెన్ను లాగా మనం ఎట్లా అంటే ఎటైనా క్యారీ చేసే విధంగా ఉంటుంది, పెన్ను లాగా ఉందండి. దానికి చార్జరు, నెక్స్ట్ క్యాప్ ఉంటుంది చూడండి, అదేమో ఐబ్రోస్కి మాత్రమే షేప్ చేసేది. ఇది మాత్రము ఇది బ్రష్, ఏమన్నా క్లీన్ హెయిర్స్ రిమూవ్ చేసేందుకు అది బ్రష్. సో ఇది చూడండి చాలా బాగుంది. నేను కూడా ఒకసారి ట్రై చేశాను. సేమ్ ఎక్కడికంటే అక్కడికి క్యారీ చేయొచ్చు, పెన్ను లాగానే ఉంది కదా. ఇది ఎలా వర్క్ చేస్తుందో అనేది నేను చూస్తున్నానండి. ఎందుకంటే ఫస్ట్ నేను ట్రై చేసిన తర్వాత అది ఎలా ఉందో చూసి తర్వాత మీకు చెప్ప రివ్యూ అనేది ఇవ్వాలి కదా, అందుకోసమే ఫస్ట్ నేనే ట్రై చేశానండి ఐబ్రో చేయడం. నాకైతే షేప్ చేసుకోవడం వచ్చు కాబట్టి నేనే చేసుకుంటా. నేను ఇప్పుడు పార్లర్కి వెళ్ళక దరిదాపు ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది, నేనే చేసుకున్నా. మ్యాక్సిమము మిషన్ తోటే చేసుకుంటా అండి. సో అది నా దగ్గర ఒక వేరే మిషన్ ఉంది, అది కొంచెం ఖరాబ్ అయ్యేసరికి మళ్ళీ ఎట్లా తీసుకోవాలి అనుకున్నా. మీషోలో ఇది చూడగానే మీషో సెర్చింగ్ చేస్తున్నప్పుడు నాకు ఈ మిషన్ కనపడ్డది. ఆల్రెడీ నేను ఒక ఫ్రెండ్కి కూడా సజెషన్ చేశాను, ఇది తీసుకో అని, తను తీసుకున్నది. సో నేను కూడా తీసుకోవాలి అని అనుకొని తీసుకున్నాను. ఇప్పుడు చేసిందేమో ఫో ఓన్లీ షేప్ చేసేది, ఇప్పుడు చేసేది మాత్రం పైన ఫోర్ హెడ్ మీద క్లీన్ చేసుకోవడము, ఏ హెయిర్ రిమూవ్ మొత్తం చేసుకోవచ్చు. ఫోర్ హెడ్ పైన క్లీన్గా ఉంటుంది. నెక్స్ట్ మన నుదుటి మీద కూడా క్లీన్గా హెయిర్ రిమూవ్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముఖ్యంగా బ్యూటీ పార్లర్ వెళ్ళలేని వాళ్ళకి యూజ్ఫుల్ అవుతుంది ఈ వీడియో అనేది. చూడండి తర్వాత షేప్ చేసిన తర్వాత ఎలా వచ్చిందో. సో ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe to our channel. Bye.